ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. ఎందుకంటే డబ్బు కావాలి, ఐశ్వర్యం కావాలి, అలాగే సొంత ఇల్లు కావాలి, కారు కావాలి, భూమి కావాలి, వస్తువులు కావాలి. ఈ కావాలంటే డబ్బు కావాలి. ఇలా ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో ఈ ఉపాయం చేస్తే కొనగలిగే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే ఇంకా రాజయోగం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి డబ్బు చాలా అవసరం. మీకైనా నాకైనా అందరికీ అవసరం. అలాగే మనందరం కూడా కొంత డబ్బు కావాలని కోరుకుంటూ ఉంటాం. ఆ డబ్బు ఎలా వస్తుంది? కష్టపడి పనిచేస్తే వస్తుంది. అలాగే ఎంత కష్టపడినా మన చేతిలో డబ్బు నిలబడకపోయినా, డబ్బు రాకపోయినా, యోగం కలగకపోయినా పూర్వకర్మల యొక్క ప్రభావం మన మీద ఉందని అర్థం. మనం పెద్దలు చెప్తూ ఉంటారు పురాణాల్లో, అలాగే గ్రంథాల్లో, జ్యోతిష గ్రంథాల్లోనూ, తాంత్రిక గ్రంథాల్లో ఉంటుంది. మనం ఇప్పుడు ఏదైతే డబ్బుగా తీసుకుంటున్నామో అది పూర్వజన్మ పుణ్యఫలం అని చెప్తారు. పూర్వంలో బాగా పుణ్యం చేస్తే ఈ జన్మలో ధనంగా వస్తుంది అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కష్టపడినా సరే అనుకున్నంత డబ్బు రానప్పుడు మనం ఈ వస్తువులు కొనాలనుకుంటాం. అంటే డబ్బు కావాలి, ఐశ్వర్యం కావాలి, సొంత ఇల్లు, కారు, భూమి, వస్తువులు ఇలాంటివి కావాలంటే ఈ చిన్న ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఖచ్చితంగా మీరు కొనుక్కోవాలి అనుకున్న వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి ఏవైనా సరే కొనడానికి మీకు మార్గం తెలుస్తుంది. ఒక్కొక్కసారి మనం ఎంత ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం వల్ల చేస్తున్న పనులు ఆగిపోతుంటాయి. దానిలో మెయిన్ కారణం ఏంటంటే మన జాతకంలో కుజగ్రహం, సూర్యగ్రహం ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం సరిగా లేకపోతే జాతకరీత్యా మనం ఏ వస్తువులు కానీ కొనలేం. అలాగే మన జాతకంలో కనుక సూర్యగ్రహం కానీ అంటే సూర్యుడు కానీ కుజుడు కానీ బలంగా ఉంటే ధనం, సంపద, ఇల్లు, వస్తువులు మనం ఖచ్చితంగా కొనగలుగుతాం. ధనం నిలబడుతుంది. ఈ ఉపాయం మనకి సూర్యబలాన్ని, కుజబలాన్ని పెంచుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా నిర్భయంగా చేయవచ్చు. నెలసరి సమయం ఉంటే మాత్రం ఆడవారు చేయవద్దు, అలాగే మైలు ఉంటే చేయవద్దు. చాలా తేలికైంది, చాలా అంటే చాలా తేలికైంది.
ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సినవి ఎర్రటి క్లాతు, అలాగే కందిపప్పు, ఎర్రటి కందిపప్పు, మైసూర్ పప్పు అంటారు, హిందీలో మైసూర్ దాల్ అంటారు, దీన్ని కొన్ని ప్రాంతాల్లో బెంగళూరు పప్పు అంటారు. ఎర్ర కందిపప్పు, మైసూర్ పప్పు అంటాం కదా, అదనమాట. మీరు ఆదివారం నాడు స్నానం చేసి తర్వాత ఈ ఉపాయం చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయం పొరపాటు చేయకూడదు. మీరు ఈ కందిపప్పు ఎంత తీసుకోవాలి? కిలో పావు తీసుకోవాలి. మనం మామూలుగా కుజగ్రహ ప్రాబ్లంగా ఉన్నప్పుడు దానం ఇస్తూ ఉంటాం ఎర్రటి కందిపప్పుని. దీన్ని మీరు కేజీ పావు తీసుకోండి. ఒకవేళ మీకు స్తోమత లేదు గురువుగారు, మేము అంత పెట్టుకోలేమంటే ఒక పిడికిడి కందిపప్పు అయినా సరిపోతుంది. చూసారా శాస్త్రం ఎంత గొప్పదో. అవకాశం లేకపోతే ఒక పిడికెడైనా సరే ఈ ఉపాయానికి వాడుకోవచ్చు. ఒక పిడికెడు మీకు ఓపిక ఉంటే కేజీ పావు తీసుకోండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. మీరు ఇలాంటి ఎర్రటి క్లాత్, కొత్త క్లాత్ తీసుకోండి. దానిలో ఈ కందిపప్పు వేసి మూటగా కట్టండి. నేను చూపిస్తాను, ప్రాక్టికల్గా చూపిస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. నేను కప్పు వేసాను మీకు చూపించడం కోసం. దీన్ని మూటగా కట్టండి. ముందు మూటగా కడదాం. మీకు చూపించడం కోసం చేస్తున్న మిత్రులారా, అది గుర్తుంచుకోండి. ఓకే, మూటగా కట్టాను. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూటని మీరు మూటగా కట్టిన తర్వాత మీ తల చుట్టూ 7 సార్లు తిప్పుకోండి, కుడి నుండి ఎడమకి. ఉదాహరణకి ఇది మీ కుడి చేయి అనుకోండి, ఇలా కుడి నుండి ఎడమకి ఎవరికి వారు తిప్పుకోవచ్చు. తర్వాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు మనసు తలుచుకోండి. 7 సార్లు ఇది మీరు అనుకోండి. 7 సార్లు తిప్పండి. 1 2 3 4 5 6 7. సరిపోయింది కదా, 7 సార్లు. తర్వాత మీరు మంత్రాన్ని ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు మనసు తలుచుకోండి. తర్వాత ఈ మూటని ఎవరికైనా సరే పేదవారికి దానంగా ఇవ్వండి. ఇంట్లో పనిచేసేవారు కావచ్చు, లేకపోతే అంటే మామూలుగా రోడ్డు పక్కన వండుకుంటూ ఉంటారు వారికైనా ఇవ్వచ్చు, పేదవారికి ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడు మనకు అనుమానం వస్తుంది, ఎవరు తీసుకోకపోతే ఏం చేయాలి? ఇదే కదా మనకు వచ్చే అనుమానం. మనం ఏం చేయాలంటే ఈ మూటను తీసుకువెళ్ళి ఏదైనా రావి చెట్టు కానీ ఏదైనా మర్రి చెట్టు కానీ, అంటే రావి చెట్టు లేదా మర్రి చెట్టు, లేదంటే ఈ రెండు చెట్లు కూడా అందుబాటులో లేవు, ఏదైనా గుడి ప్రాంగణంలో పెట్టి వచ్చేయండి. ఈ ఉపాయాన్ని మీరు 7 ఆదివారాలు చేయండి. మీకు 100% ఫలితం వచ్చే అద్భుతమైన ఉపాయం. మీరు ఆశ్చర్యపోయేది ఏంటంటే, ఇది ఇలా చేస్తే వచ్చేస్తుందా అని అనుమానం చేయమాకండి. ఖచ్చితంగా వస్తుందని చేయండి. మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది, 100% ఫలితం వస్తుంది. అలాగే మీకు జాతకరీత్యా కుజగ్రహం అలాగే సూర్యగ్రహం బలపడుతుంది. మీరు కోరుకున్న ఇల్లు, స్థలం, అలాగే కారు, బంగ్లా ఇలాంటివన్నీ కొనగలుగుతారు. అలాగే ధనరాబడి పెరుగుతుంది, ధనం స్థిరంగా ఉంటుంది, మీకు రాజయోగం కలుగుతుంది. అందులో డౌటే లేదు. 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. తంత్రంలో దీనికి విశేషమైన శక్తి ఉంది. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఏ రోజు చేయాలి ఆ రోజు మాత్రమే చేయండి. ఇష్టం వచ్చినట్టు చేయమాకండి. చేస్తే ఉన్నది ఉంచుకున్నది రెండు పోతాయి. పదార్థములో ఉన్న శక్తిని మనకి పంచభూతాల్లో ఉన్న శక్తి తోడైనప్పుడు విశేషమైన శక్తి మనకు వస్తుంది. నమ్మికతో చేయండి. నమ్మికతో చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని మాత్రమే చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పదార్థము దొరకకపోయినా, సమయము వీలు కాకపోయినా, మీకు అవకాశం లేకపోయినా చేయవద్దు. అవకాశం ఉన్నవారు మాత్రమే చేయండి. నమ్మకం లేని వారు అస్సలు ప్రయత్నం చేయమాకండి. ఇంకొకటి ఏంటంటే, ఈ ఉపాయాలు ఎప్పుడైనా సరే తేలికగా అనిపిస్తాయి. పదార్థం, సమయం, ప్రకృతి మనల్ని ఎప్పుడూ కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. పూర్వకర్మలు, పాపాలు, గ్రహదోషాలు, శాపాలు, వీటి వల్ల వచ్చే నష్టాలు ఎలా ఉంటాయంటే మనకి పెద్దగా పట్టింపు ఉండదు. మనం కంపేర్ చేస్తుంటాం, ఎదుటివాడితో ఆడికుంది మనకు రావడం లేదు, మేము దేవుడి దగ్గరికి వెళ్తున్నాము, వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు చేశారు, వాళ్ళు కలిసి వచ్చింది, మాకు కలిసి రావడం లేదు. మీలో మీ మానసిక స్థితి ఎదుటివారి గురించి ఆలోచిస్తూ ఉన్నంతసేపు మీకు కలిసి రావడం అనేది జరగనే జరగదు. మీ గురించి మీరు ఆలోచించండి, ప్రకృతికి దగ్గరగా ఉండండి, ఖచ్చితంగా పరాదేవత యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే ఏది చేసినా మీరు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేస్తూనే ఉండండి. ఈ ఉపాయం కూడా మీరు ఖచ్చితంగా ఎన్ని వారాలు చెప్పానో అన్ని వారాలు ప్రయత్నించండి. 3 వారాలు చేసి మానేయటం, 4వ వారం కుదరలేదంటాం కాదు. మీకు ఈ వారం కుదరలేదు, ఆడవారికి నెలసరి వచ్చింది, కుదరలేదు, నెక్స్ట్ వారం చేయండి. ఎందుకంటే ఇది చాలా చాలా శక్తివంతమైన, తేలికైన, అద్భుతమైన ఉపాయం. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఖచ్చితంగా ఫలితాన్ని పొందండి. 7 ఆదివారాలు తప్పకుండా చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.